కొంతమంది తయారు చేస్తున్నారు. ఆ స్టూడెంట్సే సార్ కన్నా ఇంకొన్ని కొత్త పాయింట్లు తీస్తారు తీరా. ఇలా తీయటం వల్ల లాభం ఏంటంటే, దేవుని జ్ఞానాన్ని మనం లోతుగా నేర్చుకున్నప్పుడు మన విశ్వాసం ముందుకు కొనసాగుతూ ఉంటుంది. పెద్దలు ఏమంటారంటే, ఎక్కడేసిన గొంగలి అక్కడే ఉంటుందంట. ఎక్కడేసిన గొంగలి అక్కడే ఎందుకు ఉంటుంది? ఆడ ఆ పని నుంచి కొంచెం ఎదరలేక వెళ్ళలేకపోతున్నాడు. చేసే పని ఈరోజు ఏదైనా ట్రైనింగ్లో ఉన్నాడు అనుకోండి, ట్రైనింగ్లోనే ఉంటున్నాడు, పనిలోకి వెళ్ళట్లా. అంటే దాని అర్థం ఏంటి? ఎక్కడేసిన గొంగలే అక్కడే ఉంటుంది. ఇప్పుడు విశ్వాసంలో ముందుకెళ్ళాలా వెనక్కి రావాలా? ముందుకెళ్ళాలంటే జ్ఞానం కావాల్సిందే. ఏమండి, ఇప్పుడు అదే చెప్తారండి, బాప్తిసం తీసుకున్నప్పటి నుంచి అక్కడ ఎవరు పరిపూర్ణులు కాదు. ఎప్పుడు పరిపూర్ణులు అవుతారు? వాక్యం నేర్చుకుంటూ వాక్యం ఎదుగుతూ ఏమంటే ఆత్మీయంగా బలపడుతున్నప్పుడు ఏమవుతుంది? పరిపూర్ణులు అవుతూ ఉంటారు. అవునా కదా? అందుకే ప్రసాద్ ఏం చెప్పాడంటే, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వల్ల ఏం చేసిందంట? ఆవరించిందంట. ఆవరించింది. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడ మనం పగలు బాగా ఎండేస్తుంది కదా, పగలు బాగా ఎండేస్తుంది, ఒకేసారి ముబ్బు పట్టేస్తే ఎలా ఉంటుంది? మొత్తం చీకటి వచ్చేస్తుంది. అంటే ఏమైంది అక్కడ? ముబ్బంతా కమ్మేసింది అంటాం. ఎటు చూసినా కూడా వెళ్తే రాదు ఇంకా. ఆ విధంగా సాక్షి సమూహం ఎలా కమ్మింది మనల్ని? మేఘము వలె కమ్మేసింది. అవునా కదా? వీళ్ళంతా మనకు కనపడే సాక్ష్యాలు. ఈ సాక్ష్యాలు చూస్తూ మనం ఎదగాలంట. ఎవరిని చూస్తూ? ఈ సాక్ష్యాలు చూస్తూ ముందుకెళ్ళాలి. ఎందుకు చూడాలి? ఎందుకు చూడాలంటే మనం చాలా అనుకోవచ్చు, వీళ్ళు విశ్వాసం ఎలా ఉన్నారంటే, ఉదాహరణకి ప్రసాద్ చెప్పాడు ఎవరి గురించి? యోసేపు గారి గురించి. యోసేపు గారు ఎంత వయసు ఉంటుందండి? చిన్న వయసే. బాల్యం నుంచి యవనంలోకి వెళ్తుంది అనుకోండి. ఆయనకి ఏం జ్ఞానం ఉంటుందండి? సర్వసాధారణ సమాజంలో మనం చూసుకుంటే భవిష్యత్తు మీద జ్ఞానం ఉండదు, రేపు ఏం జరుగుతుందో తెలీదు. అవునా కదా? ఏదో తినడం ఉండడం అన్నట్టు ఉంటుంది. అవునా కదా? సో అలాంటి వ్యక్తి భవిష్యత్తు గురించి ఎలా ఆలోచిస్తాడు? ఆయనకున్న ఆలోచన ఎలా ఉంటుంది? ఏ స్థాయిలో ఉంటుంది? చాలా తక్కువ స్థాయిలో ఉంటుంది. అందుకే వాళ్ళ విశ్వాసాన్ని మనం ఎప్పుడు కూడా సాక్షులుగా తీసుకోవాలి. ఎప్పుడు వాళ్ళు ఎంత జ్ఞానం, వాళ్ళు ఏదో చేసే పని ప్రతి పని కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. ఇప్పుడు వాళ్ళ విశ్వాసం తెలియాలంటే భవిష్యత్తులో ఏం జరుగుతుందో వాళ్ళు తెలిసిపోద్ది. వాళ్ళకి తెలిసిపోవాలంటే ముందే ఏదో సినిమా వేసినట్టు కాదు, అంత ఆలోచనతో ఉంటారని అర్థమైందండి.
మనం బైబిల్లో చూసుకుంటే విశ్వాసులందరూ కూడా ఎలాగే ఉన్నారండి. విశ్వాసులంతా కూడా ఇప్పుడు అబ్రహాం గారిని చూసుకుంటే ఈ దేశం వదిలిపెట్టి నేను వెళ్ళమని చోటకి వెళ్ళమన్నాడు దేవుడు. ఎవరిని?
అబ్రహాం
అబ్రహాం గారికి. మనకి ఎన్ని ఆలోచనలు వస్తాయండి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఇక్కడి నుంచి వేరే కంట్రీ వెళ్ళిపోవాలి, అర్జెంటుగా బయలుదేరన్నాం అనుకోండి, ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోన్నారు అనుకోండి, ఎన్ని ఆలోచనలు వస్తాయి?
ఇల్లు దొరికిద్దో
పిల్లలు, పొలాలు, అవునా కదా? రావంటారా?
వస్తాయి.
అంటే వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు? వాళ్ళు చాలా ప్లాన్డ్గా ఉంటారండి విశ్వాసంలో. విశ్వాసంలో మనం ప్లాన్డ్గానే ఉంటాం. దేంట్లో? ఫ్యామిలీ ప్లానింగ్, అవునా కదా? ఆస్తుల ప్లానింగు.
Kids planning.
ఒక ఆవిడకి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. ఆమెకి ఒక 2 ఎకరాల పొలం ఉంది. ఇప్పుడు 2 ఇల్లు కడుతుంది. ఎందుకు?
ఇద్దరు అమ్మాయిలు
ఆడపిల్లలు కూడా చెరొకిల్లు. ఈ ప్లానింగ్ ఉంటుంది బాగా, అవునా కదా?
ఆస్తి పంచారు.
కానీ విశ్వాసులు ఆ ప్లానింగ్ కాదు. ఎప్పుడు విశ్వాసంలో ఏ విధంగా ముందుకెళ్ళాలి, వెళ్ళారు, భవిష్యత్తులో ఏం జరగబోతుంది, ఏంటి నా పరిస్థితి ఆత్మీయంగా అనేది వాళ్ళకి ఎప్పుడు కూడా.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి
అబ్రహాం గారు ఏమన్నారంటే మృతులను సైతం తిరిగి లేపగలిగిన దేవుడు.
దేవుడు.
అంటే ఎంత భవిష్యత్తు ఆలోచిస్తున్నాడు ఆయన? చనిపోయిన తర్వాత కూడా ఏం జరుగుద్దో ఆలోచిస్తున్నాడు ఆయన, అవునా కదండి? అలాంటి వ్యక్తి అందుకే దేవుడు ఏం చెప్తుంది చేసేయడమే.
చేశాడు.
ఇలాగ అనేక మంది ఉన్నారు మనకి, యోసేపు గారు లాంటి వాళ్ళు, దావీదు గారు లాంటి వాళ్ళు, అవునా కదా? దావీదు గారి పరిస్థితి మనకు తెలుసు. దావీదు గారు ఇలాగే ఉన్నాడు, సేమ్ యోసేపు గారు లాగే ఉంటుంది ఆయన జీవితం లాగే.
యోసేపు
ఆయన అన్నలో అక్కడ ఏం చేస్తున్నారు? యుద్ధాలు చేస్తున్నారా?
యుద్ధం చేస్తుంటే చూడటానికి వెళ్ళాడు.
యుద్ధాలు చేస్తుంటే ఈయన ఏం చేసేవాడు? చూడటానికి వెళ్ళి క్యారేజ్ పట్టుకెళ్ళేవాడా?
ప్రేమ సమాచారాన్ని సేకరించుకురావడానికి వెళ్తాడు
వెళ్తూ ఉండేవాడు. ఈయన గొర్రెల దగ్గరికి వెళ్ళేవాడు. ఎవరు?
దావీదు గారు.
అక్కడ యోసేపు గారు ఏం చేసేవాళ్ళు? గొర్రెల దగ్గర ఉన్న అన్నయ్యలకి క్యారేజ్ పట్టుకెళ్ళేవాడు. కానీ యోసేపు గారు ఏమో గొర్రెల దగ్గరికి వెళ్ళేవాడు డైరెక్ట్గా,
దావీదు
దావీదు గారు.
దావీదు గారు, అవునా కదా? దావీదు గారు చిన్న వయసు గొర్రెలు కాసుకుంటున్నాడు. చిన్న వయసు గొర్రెలు మనం చాలామంది అంటారు. ఇప్పుడు మనకి తెలిసిన చాలామంది ఉంటారు, మేకల దగ్గరికి గొర్రెల దగ్గరికి వెళ్తారు. పొద్దున్న వెళ్ళారంటే చీకటి పడదాకా రారు.
రాదు
నీకేం తెలుసురా బాబు అంటే ఆడికి గొర్రెలు తప్ప ఇంకేం తెలుసండి, మేకలు తప్ప
ఇంకే
వెళ్ళి
వాడి గేదెలే ప్రపంచం అంటాం, అవునా కదా?
కానీ అలాంటి దావీదుకి అసలు ఎంత భవిష్యత్తు జ్ఞానం, అవునా కదా? కుమారుడు చనిపోకముందు, ఆయన కుమారుడు చనిపోకముందు చాలా ఏడ్చాడు, దేవుని దగ్గర కూర్చొని బాధపడ్డాడు ఉపవాసంతో.
ఉపవాసంతో
ఎప్పుడైతే కొడుకు చనిపోయాడని తెలిసినామంటే వెళ్ళి స్నానం చేసి భోజనం చేయడానికి వెళ్ళాడు, అవునా కదా?
ఓ చుక్క తాగుతాడు. మరి దగ్గుమంది అప్పుడు తెలియదు ట్యాప్
ఏమనుకుంటున్నారు చుట్టూ ఉన్న వాళ్ళందరూ? ఏంటి ఈయన బాధపడకుండా భోజనం చేస్తున్నారు అనుకుంటున్నాడు. కానీ భవిష్యత్తు ఏంటో ఆయనకు తెలుసు, అవునా కదా?
ఇప్పుడు కూలింగ్ పెట్టదు, ఇంజక్షన్ చేసేస్తారు.
విశ్వాసం అంటే ఏంటి? భవిష్యత్తులో ఏదైతే చూడలేదో
ఎందుకోసం?
అది దాన్ని నమ్మడమే. భవిష్యత్తులో మనకు కనపడింది, భవిష్యత్తు మనకు కనపడద్దా? కనపడదండి. అలాంటి దావీదు గారు అన్నల దగ్గరికి వెళ్ళారు. ఏం చేస్తున్నారు అన్నలు? యుద్ధం చేయట్లా, భయపడుతున్నారు.
చేయడానికి
గొలియాత్ అనేవాడు యుద్ధాన్ని ప్రకటించి, మీలో ఎవరైనా సరే నన్ను చంపితే మా వాళ్ళందరినీ ఓడించినట్టే మీరు, మీ దగ్గర బానిసత్వం చేస్తారు వీళ్ళందరూ కూడా.
ఆ వాళ్ళందరూ కూడా
బాగుంది.
ఏమన్నా అవునా కదా? నన్ను ఒక్కడిని ఓడిస్తే చాలు అంటున్నాడండి. ఎవరు?
అడవకు పండు
గొలియాతు గారు. గొలియాతు నన్ను ఒక్కడిని చంపండి, మా సైన్యం మొత్తం మీకు దాసోహం అన్నాడు.
ఎక్కడికి అప్పుడే చాలా
ఇక్కడ వీళ్ళ సైన్యం మొత్తం భయపడిపోతుంది, రాజుగారు భయపడిపోతున్నారు. దావీదు గారు చూస్తే చిన్నోడు, అవునా కదా? అలాంటి వ్యక్తికి ఏం తెలుసండి దేవుని జ్ఞానం, ఆ విశ్వాసం ఏంటి?
పోతావు.
అలాంటి వ్యక్తి ఏం చేస్తున్నాడండి? ఒకసారి 1 సమూయేలు
నువ్వు చూసుకో, అది చూడటానికి నువ్వు చూసుకో.
17:40.
తన కర్ర చేత పట్టుకుని.
దావీదు ఇవి నాకు వాడుక లేదు, వీటితో నేను వెళ్ళలేనని సౌలుతో చెప్పి వాటిని తీసివేసి తన కర్ర చేత పట్టుకుని ఏటి లోయలో నుండి 5 నున్నని రాళ్లను ఏరుకొని తన యొద్దనున్న చిక్కములో నుంచుకొని ఒడిసెల చేత పట్టుకుని ఆ ఫిలిష్తీయునికి చేరువకు పోయెను.
పండు
డాలు మోయవాడు తనకు ముందు నడవగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారచూచి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటి వాడును రోబస్నై ఉండుట చూచి అతను తృణీకరించెను. ఫిలిష్తీయుడు కర్ర తీసుకుని నీవు నా మీదకు వచ్చుచున్నావే.
సరిపోద్దండి. ఇక్కడ జరుగుతున్న సంగతి అంతా మనకు తెలిసిందే.
చిన్నప్పటి నుంచి మనం ఏం చేస్తున్నాం, దాన్ని
నువ్వు చూసుకో.
చదువుతున్నా.
చూస్తున్నాం, చదువుతున్నాం, స్కిట్లో కూడా చూస్తున్నారు కదా. ఇదంతా మనం చదవకర్లా. కొన్ని కొన్ని బైబిల్లో కొన్ని కొన్ని విషయాలు మనం చదవకర్లా, మనం చెప్పేయగలం, అవునా కదా? దావీదు గారు అంట చిన్నవాడు, బాలుడు అంట. బాలుడు అంటే గొలియాతు గారు వచ్చారు. గొలియాతు వచ్చి ఎవరైతే కనపడంట, పార చూసినంట. ఎలా కనపడ చూసి చిన్నపిల్లవాడు ఎవరు అనుకున్నాడంట, తృణీకరించాడంట. తృణీకరించడం అంటే ఇగ్నోర్ చేశాడు, ఈడెవడు చిన్నపిల్లడు అని, అవునా కదా? బుద్ధి లేదు వీళ్ళకి, యుద్ధాల్లోకి చిన్నపిల్లల్ని తీసుకొస్తున్నారు అంటారు. ఏమన్నా అవునా కదా? యుద్ధాల్లోకి ఎవరైనా చిన్నపిల్లల్ని తీసుకెళ్తారా? ఒకవేళ చిన్నపిల్లల్ని తీసుకెళ్ళినా వాళ్ళని ఏమనరు అంటారా? అనరండి. అది పరిస్థితి. అయితే దావీదు గారు ఏం చేశారంటే ఏట్లోకి వెళ్ళారు.
డాడీకి
ఏం చేశారు? ఏట్లోకి వెళ్ళి 5 నున్నని రాళ్ళు ఏరుకొచ్చాడు. ఎన్ని?
5.
5 ఏరుకొచ్చాడంట. ఇంకోటి చూద్దామండి దాంట్లోకి వెళ్ళే ముందు న్యాయాధిపతులు 20:16 చూడండి.
ఇవన్నీ ఇంకా చూడదంట.
ఆ సమస్త జనముల్లో నేర్చబడిన
ఆ సమస్త జనములో నేర్పబడిన 700 మంది ఎడమ చేతి వాటము గలవారు, వీరిలో ప్రతి వాడును గురిగా నుంచబడిన తల వెంట్రుక మీదికి
ఎడమ చేతి వాటం వీరిలో ప్రతివాడు గురిగా తల వెంట్రుక మీద
బైబిల్
ఒడిసెల రాయి తప్పక విసరగల
వడిసెల రాయి
అందులో
వాడు.
వాడు.
తీసుకో, ఏబిసిడి
ఏమండి,
అయ్యే అయ్యేనమ్మా, మొత్తం అయ్యే.
ఒడిసెలు రాయి పెట్టి చివర ఎక్కడో దూరం ఒక టార్గెట్ పెట్టి అక్కడ తీసుకెళ్ళి ఒక తల వెంట్రుక పెడితే, ఒక తల వెంట్రుక అక్కడ పెడితే ఆ ఒడిసెలో రాయి పెట్టి ఆ తల వెంట్రుక కొట్టగలిగే ఎడమ చేతి వాటము గలవారు ఉన్నారంట. అర్థమైందా మీకు?
బెన్యామీను.
దూరంగా వాళ్ళకు టార్గెట్ పెట్టి అక్కడ ఒక వెంట్రుక,
వెంట్రుకో.
తల వెంట్రుక, సార్ చెప్పారు మధ్యాహ్నం తల వెంట్రుక గురించి.
అదే
ఈ తల చాలా 100 వెంట్రుకలు ఊడిపోతే 10 వెంట్రుకలు ఊడిపోయినా ప్రాబ్లం లేదు, 100 వెంట్రుకలు ఊడిపోతే అని చెప్పారు కదా. ఆ వెంట్రుకల్లో ఒక వెంట్రుక టార్గెట్ ఎంత దూరంలో పెట్టినా కానీ ఒడిశాలో రాయి రాయేసి అసలు మనకు వెంట్రుక కనపడద్దు అక్కడ ముందు
న్యాయాధిపతులు 20:16.
కనిపించదు, కనిపించదు.
తల వెంట్రుక కనపడదా? ఆ టార్గెట్ని ఆ తల వెంట్రుకను ఒడిసెల్లో వేసి కొట్టగల ఎడమ చేతి వాటము గలవారు ఉన్నారంట.
అబ్బా, ఎడం చేతి
అర్థమైందండి? ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు దావీదు గారు 5 తెచ్చారు.
దావీదు
ఎన్ని?
5.
ఎట్లోకి వెళ్ళి 5 నున్నని రాళ్ళు పట్టుకొచ్చారు. ఇప్పుడు దావీదు గారు కూడా ఎడమ చేతి వాటము కలిగి ఒక తల వెంట్రుకలు ఒక లక్ష్యంగా పెట్టి కొట్టగలనుకుంటే ఒక రాయితో కొట్టగలరు, అవునా కదా? అలాంటి వ్యక్తి దావీదు గారు. ఆ దావీదు గారు ఇప్పుడు అక్కడ ఎంతమంది ఉన్నారు కొట్టడానికి? టార్గెట్ ఎంతమంది? ఒకలే. ఎవరైనా?
గొలియాతు
గొలియాతు ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు ఈయన టార్గెట్ అక్కడ ఆయన నుదుటి మీద కొట్టాలి. తల వెంట్రుక పెద్దదా, నుదుటి పెద్దదా? నుదుట పెద్ద. తల వెంట్రుకను కొట్టగలిగేవాడు నుదుటి కొట్టగలరా, కొట్టలేరా?
కొట్టగలరు.
ఈజీ కొట్టగలరు కదా. అయితే ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, దావీదు గారు 5 రాళ్ళు ఎందుకు తెచ్చారు? ఒక రాయితో కొట్టగలరు. ఇది ఇప్పుడే మనం చూసింది. ఇప్పుడు అప్పట్లో సార్ ఒక మాట చెప్పేవాడు, Bible answer to the Bible నుంచే మనం చూస్తాం.
Bible
తల వెంట్రుకని కొట్టగల సామర్థ్యం ఉన్న ఎడమ చేతి వాటం గలవారు. ఏమండి? అంటే ఇప్పుడు దావీదు గారికి అంటే ఒక దాంతో కొడతామో లేదని 4 తెచ్చుకున్నారా? ఇంకొక 4 ఎక్స్ట్రా. అర్థమైందా మీకు? ఇది ఎందుకు చెప్తున్నానంటే, విశ్వాసులు ఎలా ఉన్నారు? ఇంత సాక్షి సమూహం ఎలా ఉంది? కమ్మి మేఘం వల్లే మనల్ని ఆవరించిందంట, మేఘం వల్లే మనల్ని కమ్ముకుందంట.
ఆవరించి
వాళ్ళు విశ్వాస జీవితంలో ఎలా ఉన్నారు అనేది మనకు అర్థం కావాలి. ఇప్పుడు ఇంత గొప్ప సాక్షి సమూహము మనల్ని ఎలా మేఘం వలె ఆవరించి ఉంది. ఎలా ఆవరించి ఉంది? ఇప్పుడు వాళ్ళ గురించి తెలుసుకోవాలి వద్దా?
మేఘం వలె
ఇప్పుడు ఆ మేఘం ఎంతలా ఆవరించిందో మనం తెలుసుకోవాలి. అప్పుడే సాక్ష్యం ఏంటో అర్థమవుద్ది. ఇప్పుడు దావీదు గారు ఒక రాయితో కొట్టగలరు, అంత కాన్ఫిడెంట్ లెవెల్స్ ఉన్నాయి ఆయనకి. ఆయన అంత చేతి వాటం గలవాడు, అవునా కదా? ఇప్పుడు ఐదు రాళ్ళు తెచ్చారు అంటే ఇప్పుడు ఒక రాయి తప్పితే రెండో రాయ, మూడో రాయి తప్పితే నాలుగో రాయి, ఐదో రాయి తప్పితే తర్వాత మనం చంపేస్తారులే అనుకున్నాడా?
కాదు.
అసలు ఎందుకు దావీదు గారు ఇలా అనుకున్నారు? 5 రాళ్ళు ఎందుకు తీసుకెళ్ళాడు? ఒక రాయి సరిపోద్దిగా. తల వెంట్రుకని గురి చూసి గల కొట్టగల వ్యక్తి.
పండు పుస్తకం
అంతకుముందు దావీదు గారి యొక్క గురించి మనం చెప్పనవసరం లేదు. గొర్రెల కాపరిగా ఉన్నప్పుడు ఏం చేశారు? సింహాన్ని ఎలా చంపారు?
చీల్చి
ఏమండి? అలాంటి వ్యక్తి అండి దావీదు, అవునా కదా?
చదువుతున్నారు.
రెండో సమూయేలు
రెండో సమయంలో వీడియోలో వినిపిస్తుంది, విన్నా చెప్పు.
అర్థమైందా? నా వీడియో అప్లోడ్ చేసినట్టు వీడియోలో విని నాకు చెప్పాను.
21:18.
పండు ఏంటి పండు, డాడీ కాల్ నేనేమో కాల్ చేసి కొంచెం
అటు తర్వాత ఫిలిష్తీయులతో
అటు తర్వాత 21:18.
నా ఒళ్ళో పెట్టుకోతా.
ఆ, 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 ఆ,
అటు తర్వాత ఫిలిష్తీయులతో గోబు దగ్గర మరలా యుద్ధము జరపగా హుషాతీయుడైన సిబ్బెకై
ఆ,
ముక్కు కారుతుంది, కారుతుందని.
రెఫాయీయుల సంతతివాడగు సఫును చంపెను.
ఆ, ఆ, ఉమ్,
తర్వాత గోబు దగ్గర ఫిలిష్తీయులతో ఇంకొకసారి యుద్ధము జరగగా అక్కడ బెత్లెహేమీయుడైన
ఉమ్, ఆ, ఆ, ఆ.
యహారే యోరేగీము కుమారుడగు ఎల్హానాను గిత్తీయుడైన గొలియాతు సహోదరుని చంపెను.
రేగీము. ఉమ్, ఆ, ఆ.
వాని ఈటెకర్ర గొలియాతు సహోదరుడు.
ఎవరంటే అతను? గొలియాతు సహోదరుని కూడా చంపాడంట. ఆ,
వాని ఈటికర్ర నేతగాని దోణి అంత గొప్పది.
ఆ, ఆ,
ఇంకొక
ఆ,
యుద్ధము గాతు దగ్గర జరిగెను.
ఆ, ఆ,
అక్కడ మంచి ఎత్తరి ఒకడుండెను.
ఆ,
ఒక్కొక్క చేతికి 6 వేళ్లును 24 వేళ్లు అతనికుండెను.
ఆ, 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 ఆ,
అతడు రెఫాయీయుల సంతతివాడు.
ఆ, ఆ,
అతడు ఇశ్రాయేలును తిరస్కరించుండగా దావీదు సహోదరుడైన షిమ్యాకు పుట్టిన యోనాతాను అతన్ని చంపెను.
ఆ, ఉమ్, ఆ, ఆ, ఆ,
ఈ నలుగురును గాతులోనున్న రెఫాయీయుల సంతతి వారై దావీదు వలనను అతని సేవకుల వలనను హతులైరి.
ఆ, ఆ, ఆ. ఎంతమంది చచ్చిపోయారంటే ఇక్కడ ఈ నలుగురు గాతులోనున్న రెఫాయిముల సంతతి వారై దావీదు వలన అతని సేవకుల వలన
హతులైరి.
ఎంతమంది చచ్చిపోయారు ఇక్కడ? నలుగురు. నలుగురు ఆల్రెడీ వాళ్ళ శైలి చెప్పారు. వాళ్ళ చేతికి ఎన్ని, వాళ్ళ ఏ స్టేజ్లో ఉన్నారు అంటే గొలియాతు లాంటి వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు అక్కడ?
24 ఏళ్ళు నలుగురు ఉన్నారు ఇంకా గొలియాతు కాకుండా.
ఇంకా నలుగురు ఉన్నారు. ఇప్పుడు గొలియాతుని చంపేసిన వెంటనే ఈ నలుగురు కూడా వచ్చారనుకోండి, దావీదు గారు ఏం చేసేవాళ్ళు
చంపేసేవాళ్ళు
అంటే 5 రాళ్ళు ఎందుకు తెచ్చాడు ఇప్పుడు?
వాళ్ళ ఐదుగురు కోసం
గొలియాతుని ఆల్రెడీ గొలియాతుకు ఒకటి సరిపోద్ది ఏమండి, మిగతా నలుగురు కూడా వచ్చారనుకోండి ఆ టైంలో వాళ్ళని కూడా దావీదు గారు ఏం చేసేవాళ్ళు?
కొట్టేసి చంపేసేవాళ్ళు.
మనం ఏమనుకుంటాం, దావీదు గారు 5 రాళ్ళు తెచ్చారు అంటే కొంతమంది ఏం చెప్తారంటే, ఇప్పుడు ఎప్పుడైనా అండి విశ్వాసాన్ని బట్టి మనం ఏం నేర్చుకోవాలంటే, ఇప్పుడు మన దగ్గర ఒకటే రాయి ఉందనుకోండి, ఒకవేళ తప్పితే అందుకే విశ్వాసంలాగా 5 జాగ్రత్తగా ఉండాలంటారు. అవునా కదా? అంటే దావీదు గారి విశ్వాసం యొక్క స్థాయి ఎంత ఉంది చూడండి. ఆయన ఎలాంటాడు?
ఐదు
ఒక
అనేక
వెంట్రుకను గురి చూచి కొట్టగల ఎడమ చేతి వాటం గలవాడు. ఏమండి, అలాంటి వ్యక్తికి ఒక నుదురుని కొట్టడానికి ఎంత ఈజీ?
ఇది ఇంకా పెద్దది కాబట్టి కొట్టేది.
అవునా కదా? సో అందుకే ఆయన ఏం చేశాడంటే 5 రాళ్ళు తెచ్చుకున్నాడు. మిగతా ఆ నలుగురు కూడా ఆ స్పాట్లో వస్తే కొట్టేద్దామని. ఆయన వయసు ఎంత అండి ఇప్పుడు?
చిన్న వయసు.
ఒకవైపు అందుకే బైబిల్లో ఒక మాట ఉంటుంది, ఏమని? పావురం వల్లే నిష్కపటంగా ఉండాలి,
నిష్కపటంగా
పాము
పాము వల్లే
వివేకం కలిగి
వివేకం కలిగి ఉండాలి.
వివేకంగా. ఇప్పుడు దావీదు గారు ఎలా ఉన్నారు ఏమండి?
వివేకం.
వివేకం కలిగి ఆయన ప్రవర్తించాడు, అవునా కదా? ఆయన ఏమన్నారు ఇందాక మనం చదువుకున్నాం, ఇప్పుడు మళ్ళీ చదువుదామండి. 1 సమూయేలు 17:40.
15.
దగ్గరుంచుకో.
ఆ కర్ర చేత పట్టుకుని
అన్ని పోగు పెట్టి అక్కకి ఇచ్చే.
తన కర్ర చేత పట్టుకుని ఏటి లోయలో నుండి ఐదు నున్నని రాళ్ళు ఏరుకుని తన యొద్దనున్న చిక్కములో
ఆ, ఆ, ఆ,
అమ్మిని తగులుతున్నా.
ఉంచుకుని వడిసెల చేత పట్టుకుని ఆ ఫిలిష్తీయుని చేరువకు పోయెను.
ఆ, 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 ఆ,
డాలు మోయువాడు తనకు ముందుకు నడువగా ఆ ఫిలిష్తీయుడు బయలుదేరి దావీదు దగ్గరకు వచ్చి చుట్టూ పారచూచి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును రోహస్తియై ఉండుట చూచి అతన్ని తృణీకరించెను.
ఆ, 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 ఆ,
తృణీకరించెను.
ఆ, ఆ.
ఫిలిష్తీయుడు కర్ర తీసుకొని
ఇవన్నీ రాజుగారు ఏం చేస్తున్నారంటే దావీదు గారికి ఈ డాలు పట్టుకెళ్ళు, ఈ ఈట పట్టుకెళ్ళు, ఇవన్నీ వేస్తారంట ఆ చిన్న వయసులోనే. ఇవన్నీ నాకు వాడుకలేదు, అలవాటు లేదు.
వాడుకోలేదు.
వీళ్ళేమనుకుంటున్నారు, ఓహో యుద్ధం ఎప్పుడు చేయలేదుగా మనోడు, అందుకే అలవాటు లేదు. ఎందుకంటే ఎప్పుడు గొర్రెలు కాడ తిరిగేవాడు కాబట్టి గొర్రెలే ప్రపంచం, పాపం ఇవన్నీ తెలియదు కాబట్టి ఈయనకేం చేయాలి, ఇవన్నీ కూడా తగిలిచ్చేస్తే
ఉండేవారు కాబట్టి
చాలు.
బాగా వెళ్ళి కొడతాడేమో అనుకున్నారు, అవునా కదా?
రేపుడనా
కానీ దావీదు గారు తెలుసు, ఒక్క రాయితోనే అతన్ని
కొంచెమే వేడి తాగి
చంపగలను.
కొట్టగలనన్న విశ్వాసం ఎవరికి ఉంది?
దావీదు గారికి
దావీదు గారికి ఉంది.
కూలింగ్ తాగాక వెంటనే వద్దు.
కానీ వీళ్ళందరూ ఏమంటున్నారు, ఈ డాలు పెట్టుకెళ్ళు, ఈ ఈటు పట్టుకెళ్ళు, ఏమండి ఈ రక్షణ కవచం పట్టుకెళ్ళు, నీకు బాగుంటుందని చెప్తున్నారు.
అలా పేల్చి పెట్టి కొడతాను అది. కొంతసేపు
కానీ దావీదు గారు ఏమంటున్నారు, ఇవన్నీ నాకు వాడుక లేదంటున్నాడు.
చాక్లెట్
అండి అవునా కదా? ప్రసాద్ ఏం చెప్పాడు? యోసేపు గారితో, దావీదు గారితో కాసేపు అన్నట్టు.
కాసేపు బాగుంది
ఏమండి అవునా కదా?
అన్నట్టుగానే ఉంది. అన్నట్టుగానే ఉంది.
విన్నట్టుగా ఉందన్నట్టు.
అన్నట్టుగానే
అదే దావీదు గారు చూసారండి, ఆయన విశ్వాసంలో ఎదగటమే కాదు, ఏదో దేవునితో బాగానే ఉంటున్నాను బాగానే, కానీ ఆయన ఎలా ఆలోచించాడండి?
ఏయ్
భవిష్యత్తు గురించి కూడా.
ఆలోచించాడు.
ఇప్పుడు విశ్వాసంలో మనం వస్తున్నాం, దేవుని సన్నిధికి వస్తున్నాం అనుకోండి, భవిష్యత్తు ఏం చేయాలి? ఇప్పుడు కూడా సార్ అదేగా, ఇప్పుడు మనం వాక్యం నేర్చుకుంటున్నాం, వాక్యం వింటున్నాం, ఇవన్నీ చేస్తున్నాం.
మెల్లిగా వెళ్ళు, మెల్లిగా వెళ్ళు, పడతావు కింద.
పిల్లలు మన భవిష్యత్తు. ఇదేంటిది? వివేకంగా ఆలోచించటం, అవునా కదా? అందుకే వీళ్ళ విశ్వాసులందరినీ ఏమన్నా అంటే ఇంత గొప్ప సాక్షి సమూహం మేఘం వలె మనల్ని ఆవరించి ఉందంట.
అయిపోయిందా?
ఏమండి, అవునా కదా? దావీదు గారు ఎంత ఆలోచన కలిగి ఉన్నారు చూసారండి. దేవుని సన్నిధిలో ఉంటూ ఎంత భవిష్యత్తు జ్ఞానాన్ని కలిగి ఉన్నారు.
అయిపోయినాయి ఇంకా
కూర్చోండి.
ఆయన విశ్వాసం ఉన్నప్పటికీ కూడా ముందు జాగ్రత్త. మనం రెడీగా ఉన్నాం మరి దేనికి? విశ్వాసంలో ఎదగడానికి.
ముందు జాగ్రత్త.
మనం పోరాడినది ఎవరితో? శరీరంతో కాదు, ఎవరితో మరి? అపవాదితో. అంటే మనం కూడా ఎవరైనా వస్తే ముందే రెడీగా ఉండాలి. ఎవరు వస్తే? అపవాది వస్తే రాళ్ళతో రెడీగా ఉండాలి, అవునా కదా? ఇప్పుడు అపవాదులు అంటే వాళ్ళు ఐదుగురు అపవాదులు వచ్చినా మనం సిద్ధంగా దావీదు గారు ఉన్నారండి. అందుకే 5 రాళ్ళు పట్టుకెళ్ళడం జరిగిందండి.
రెడీ చేస్తాను.
అర్థమైంది అనుకుంటున్నాను చిన్న వాక్యాన్ని. దేవుడు దీవించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మాకు తండ్రి, ఇప్పటివరకు కూడా నీ జ్ఞాన గ్రంథంలో నుంచి కొన్ని మాటలు నేర్చుకున్నాను తండ్రి. చెప్పిన మాటలో తప్పిదం ఉంటే క్షమించి నాయన, మునుముందు ఇంకా మంచి మాటలు నేర్చుకునే భాగ్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని యేసుక్రీస్తు ప్రభువారి నామమున చిన్న ప్రార్థన మనం అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.
ఎప్పుడు చదవని కొత్త విషయం వేస్తారు. ప్రసాద్ తాగిస్తున్నారు. అదను. బాటిల్.